కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు పుష్ప టూ సినిమా విడుదల బెనిఫిట్ షో రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమైనది. అయితే ఇక్కడ అల్లు అర్జున్ సినిమాలంటే ఒక రేంజ్లో హంగామా ఉంటుంది. ఈసారి మాత్రం ఆ హంగామా కనిపించడం లేదు. దీనికి కారణం థియేటర్ యాజమాన్యం కానీ ప్రేక్షకులు కానీ చెప్పే సమాధానం, ఈ మధ్యలో megastar Chiranjeevi, power star Pawan Kalyan, mega power star Ram Charan అభిమానులు అల్లు అర్జున్ సినిమాకి సపోర్ట్ చేయలేదని, అందుకే థియేటర్ దగ్గర హంగు ఆర్భాటాలు, హంగామా లాంటివి కనిపించక సినిమా థియేటర్ దగ్గర ఆ వెల్తీ కనిపిస్తుందని అంటున్నారు. మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ ఫ్యామిలీకి గత కొంతకాలంగా ప్రజల్లో వినిపిస్తున్న మనస్తాప కారణాలే దీనికి కారణమని అనుకుంటున్నారు అభిమానులు. ఇది ఇలా ఉంటే మొట్టమొదటిసారిగా ఎమ్మిగనూరులో ఇంతవరకు ఎనిమిది వందల రూపాయల టికెట్ ఏ హీరోకు ఏ థియేటర్ పెట్టలేదని, మొట్టమొదటిసారిగా బెనిఫిట్ షో ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెట్టడం వలన థియేటర్కు అభిమానులు ప్రేక్షకులు రాలేదని చెబుతున్నారు. గతంలో హయ్యెస్ట్గా ప్రభాస్ బాహుబలి సినిమాకు మూడు వందల రూపాయల టికెట్ ధర నిర్ణయిస్తే, ఈ మధ్యకాలంలో వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా ఐదు వందల రూపాయల టికెట్ ధర పెంచారు. ఇప్పుడు ఏకంగా అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా ఎనిమిది వందల రూపాయల టికెట్ ధర చేయడంతో ప్రేక్షకులు థియేటర్ దగ్గరకు దూరమయ్యారని చెబుతున్నారు. అయితే ఫైనల్గా సినిమా బాగుంటే ఇవన్నీ కొట్టుకుపోతాయని సినిమా నిపుణులు అంటున్నారు. ఎమ్మిగనూరులో తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బెనిఫిట్ షో మొదలు కాగా రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు బెనిఫిట్ షో సినిమాలు ఎమ్మిగనూరు శివ థియేటర్లో పుష్ప టూ ఆడుతున్నాయి.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా పరిధిలో ఉన్నటువంటి శివ థియేటర్ దగ్గర ఈరోజు మేము ఉన్నాము. ప్రీమియర్ షో ఈరోజు జరుగుతూ ఉంది. ఈ ప్రీమియర్ షో టికెట్ ధర దాదాపు ఎనిమిది వందల రూపాయలు ఆ, ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది అనేది ఇక్కడ థియేటర్ యాజమాన్యాలు చెప్పడం జరిగింది. ఒకటే మేము ఈరోజు అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, ఈరోజు ఎప్పుడూ లేనటువంటి ఈ టికెట్ ధర ఈరోజు ప్రీమియం షో అని ఒక పేరుతోటి దాదాపు ఎనిమిది వందల రూపాయలు పెట్టడం ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటు అనేది మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎటువంటి సినిమాలైనా కానీ గతంలో ఉన్నటువంటి బాహుబలి సినిమాలు కూడా వచ్చాయి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆ రేట్లు తగ్గట్టు అప్పట్లోనే రెండు వందల రూపాయలు పెట్టినటువంటి దాఖలాలు ఉన్నాయి. అంటే అంత రెమ్యునేషన్ తీసుకున్నా కూడా, ప్రభాస్ రెమ్యునేషన్ తీసుకున్నా కూడా అప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ కి దాదాపు రెండు వందల కోట్లు అయింది. కానీ ఈ దానికి మూడు వందల కోట్లు అయింది. దాదాపు అక్కడ ఉన్నటువంటి టికెట్ ధర రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు వసూలు చేశారు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాదాపు ఆయన మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు టికెట్ ధర ఎనిమిది వందల రూపాయలు పెట్టడం సరైన విధానం కాదని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అల్లు అర్జున్ కి తన ఆర్మీ ఆర్మీ అని చెప్పుకుంటున్నాడు అభిమానులు. అభిమానుల కోసం అంత రేటు పెడితే ఎలా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు అభిమానుల కోసమే కదా నువ్వు ఉండేది, నా ఆర్మీ అని చెప్పుకుంటున్నావు. నా ఆర్మీ అని చెప్పుకునేటప్పుడు అభిమానులకు టికెట్ ధర తక్కువ ధరలు నిర్ణయించాలా? ఇలా ఎక్కువ తక్కువలు పెడితే ఎలా ఉంటారు? సామాన్యమైనటువంటి మధ్యతరగతి వినోదం కోసం వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు ఉన్నారు వాళ్ళందరికీ ఇలా టికెట్ ధరలు అమాంతంగా పెంచేస్తే ఎలా అనేది మేము క్వశ్చన్ చేస్తున్నాం అల్లు అర్జున్ గారికి. కాబట్టి మీరు ఇప్పుడు ఈ దేశంలోన మనము పాన్ ఇండియా పాన్ ఇండియా సంబంధించిన సినిమాలు తీయాలా కాదనట్లే, కానీ అప్పుడున్న బడ్జెట్కి ఇప్పుడున్నటువంటి ప్రేక్షకులు, సామాన్యమైనటువంటి ప్రేక్షకులు చూడగలుగుతారా లేదనేది ఆయన కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలనేది మేము అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారికి కూడా క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా ఇలాంటివి ఇచ్చేటప్పుడు ఇప్పుడు ఈ రోజు మా మామూలు ఉన్నటువంటి మామూలు ప్రాంతం ఇది కాబట్టి మా మామూలు ప్రాంతంలో కూడా ఎప్పుడు లేని పరిస్థితుల్లో ఈ రోజు ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెట్టడం సరైనది కాదని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దీనిపైన కూడా ప్రభుత్వం ఆలోచన పునరా పునరాలోచన చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. నా పేరు రాజేష్.
ఎన్ని గంటలకండి ఇప్పుడు థియేటర్?
ఇప్పుడు థియేటర్ పది గంటలకి ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆ పది గంటలకు షో సంబంధించినటువంటి టికెట్ ధర ఎనిమిది రూ
ఎట్లుందండి కలెక్షన్?
కలెక్షన్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఇందాక థియేటర్ నిర్వాహకులను అడిగాము, కానీ తక్కువగా ఉంది, రద్దీగా ఉంది, తక్కువగా ఉంది, టికెట్లు అమ్ముడు పోవట్లేదు అనేది ఒకటి అంటున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మెగా ఫ్యాన్స్ అయితేనేమి మిగతా అయితేనే కొంత ఆ రావట్లేదు అనేది ఒకటి ఆందోళన చెందుతున్నారు. కాబట్టి టికెట్లు ఉన్న నామమాత్రంగానే అమ్ముడు పోయి అనేది థియేటర్ యాజమాన్య వాళ్ళు చెప్తున్నారు.
ఇది నిజమేనండి, పవన్ కళ్యాణ్ కానీ, చిరంజీవి కానీ, రామ్ చరణ్ ఫ్యాన్స్ ఇక్కడ హంగామా లేదంటున్నారు, కలెక్షన్ తగ్గినాయి అంటున్నారు.
వాస్తవమే అండి. అంటే ఇక్కడ ఉన్నటువంటి అంటే మెగా ఫ్యాన్స్ ఉన్నటువంటి పరిస్థితుల్లో మెగా ఫ్యాన్స్ ఉంటేనే దాని అలా దాని పరిస్థితులు వేరు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. కానీ కొంతవరకు అదే ఎఫెక్ట్ అనేది పడింది అనేది మేము భావిస్తున్నాం. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ కూడా చాలా వరకు రాలేదు, దీని ఎఫెక్ట్ కూడా పడింది అనేది మేము భావిస్తున్నాం.
ఎమ్మిగనూరు ఎంత?